అధికులమనరాదు. ఈ మాట పెద్దలు ఊరికే చెప్పలేదు. మనం ఎంత తగ్గి ఉంటే అంత మంచిది. కాదు అని లేనిపోని గొప్పలకు వెళ్తే ఇదిగో విష్ణు ప్రియ మాదిరి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంతకేమైంది? విషయంలోకి వెళ్తే బిగ్ బాస్ ఎయిట్కి విష్ణు ప్రియ ఓ కంటెస్టెంట్గా వెళ్ళిన సంగతి తెలిసిందే. పదవ కంటెస్టెంట్గా ఆమె హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇక హౌస్లోకి వెళ్లే ముందు హోస్ట్ నాగార్జునతో ఆమె నాకు ఎంటర్టైన్మెంట్ లిమిటెడ్స్ కావాలి అంటూ తెలిపింది. ఇక్కడ వరకు చూసుకుంటే ఇందులో తప్పేముంది అని మీకు అనిపించవచ్చు. కానీ ముందు జరిగింది వేరు. గతంలో ఓ సందర్భంలో విష్ణుప్రియని మీరు బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇస్తున్నారట నిజమేనని అడగడం జరిగింది. అందుకు ఆమె సింపుల్గా లేదుగా అని సమాధానం ఇస్తే సరిపోయేది. కానీ బిగ్ బాస్ వాళ్ళు ఎన్ని కోట్లు ఇచ్చినా నేను హౌస్లోకి వెళ్ళను. ఎందుకంటే ప్రపంచం బయట చాలా అందంగా ఉన్నప్పుడు ఎందుకు ఒక్క ఇంట్లోనే ఉండాలి? ఇంట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి. నేను బిగ్ బాస్ పర్సన్ కాదు. చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ బిగ్ బాస్ చూడలేదు. నన్ను ఎవరైనా బిగ్ బాస్ గురించి అడిగితే నేను ఎంకరేజ్ కూడా చేయనని రాసి పెట్టుకోండి. నేను బిగ్ బాస్కి వెళ్ళను. ఒకవేళ వెళ్తే బదులుగా మీరు నన్ను ఎంతైనా విమర్శించవచ్చు అంటూ అనవసరమైన కామెంట్లు చేసింది. దీంతో ఇప్పుడు విష్ణుప్రియను ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. గతంలో ఒకసారి నాగార్జున కూడా బిగ్ బాస్ గురించి నెగిటివ్ కామెంట్లు చేశారు. కానీ తర్వాత ఆయనే హోస్ట్ చేయడంతో నాగార్జున సైతం ట్రోల్ చేసిన సంగతి అందరికీ గుర్తుండే ఉంటుంది. కాబట్టి విష్ణుప్రియ నెటిజన్లకు ఓ లెక్క.
లో వాళ్ళు ఎన్ని కోట్లు ఇచ్చినా నేను వెళ్ళను, because ప్రపంచం చాలా అందంగా బయట ఉన్నప్పుడు why do you want to stay in some house అండి? మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, మీ ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి. I I'm not Bigg Boss person. నేను చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు చూడలేదు. And I if you ask me personally, నేను ఎంకరేజ్ కూడా చేయను. నెవర్, రాసి పెట్టుకోండి. వెళ్తే నేను return, you can blame me.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.